బీహార్లో మహాగఠబంధన్ కూటమి పరాజయం పాలైంది. దీంతో ముఖ్యమంత్రి పదవిపై తేజస్వి యాదవ్ పెట్టుకున్న ఆశలు అడియాసలయ్యాయి. మహాగఠబంధన్ ఓడిపోవడానికి పరోక్షంగా లాలూ ప్రసాద్ యాదవ్ పాలనే కారణంగా కనిపిస్తోంది. లాలూ పాలనను జంగల్ రాజ్గా ప్రత్యర్థులు పిలుస్తారు. జంగల్ రాజ్ పేరుతో ఎన్డీఏ నేతలు చేసిన ప్రచారం ఫలించింది. అంతిమంగా ఎన్డీఏ కూటమి విజయ బావుటా ఎగరేసింది.
బీహార్ ఎన్నికల్లో మహాగఠబంధన్కు పరాజయం తప్పలేదు. దీంతో మహాగఠబంధన్ తరఫున ముఖ్యమంత్రి అభ్యర్థిగా పోటీ చేసిన ఆర్జేడీ అగ్రనేత తేజస్వి యాదవ్ ఆశలు అడియాసలయ్యాయి. లాలూ ప్రసాద్ యాదవ్ కుమారుడైన తేజస్వి యాదవ్ రెండు వేల పదిహేనులో బీహార్ రాజకీయాల్లో అడుగుపెట్టారు. అప్పట్నుంచి ఆయన అంతిమ లక్ష్యం బీహార్కు ముఖ్యమంత్రి కావడమే. అయితే ఇప్పటి వరకు ఈ లక్ష్యం నెరవేరలేదు. మహాగఠబంధన్ రాజకీయాలు ఈసారి రసవత్తరంగా సాగాయి. ఒక దశలో మహాగఠబంధన్ తరఫున ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరన్న ప్రశ్న తెర మీదకు వచ్చింది. కాగా కాంగ్రెస్, రాష్ట్రీయ జనతాదళ్ పార్టీల మధ్య ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరన్న దానిపై కొంతకాలంగా ఉత్కంఠ నెలకొంది. కాగా ఈ విషయంలో కాంగ్రెస్ అధిష్టానం తరఫున ఆ పార్టీ సీనియర్ నేత, రాజస్థాన్ మాజీ ముఖ్యమంత్రి అశోక్ గెహ్లాట్ ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్తో చర్చలు జరిపారు. అంతేకాదు, ముఖ్యమంత్రి అభ్యర్థిగా తేజస్విని ప్రకటించడానికి రాహుల్ తటపటాయించినా ఆయనను అశోక్ గెహ్లాటియే ఒప్పించగలిగారు. కాగా తేజస్వి యాదవ్కు అనేక ప్లస్ పాయింట్లున్నాయి. ఆయన బీహార్ భూమిపుత్రుడు. అంతేకాదు, గతంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. వీటన్నిటికీ తోడు తిమ్మిని బమ్మిని చేసే చాణక్యం కూడా తేజస్వినికి తెలుసు. ఆచరణ సాధ్యం కాదని తెలిసి కూడా ప్రతి కుటుంబానికి ఒక సర్కారీ ఉద్యోగం అంటూ సంచలన హామీలు ఇవ్వడానికి కూడా తేజస్వి వెనకాడరు. వీటన్నిటికీ మించి బీహార్ యువతలో ఆయనకు మంచి ఫాలోయింగ్ ఉంది. ఇటీవల ఆర్జేడీ తరఫున దాదాపు వారం రోజుల పాటు బీహార్లో ఆయన పర్యటించారు. ఈ పర్యటనలో కూడా నిరుద్యోగ సమస్యపైనే ఆయన దృష్టి పెట్టారు. ఉద్యోగాలు లేక అలమటిస్తున్న యువతకు భరోసా కల్పిస్తూ ఆయన మాట్లాడారు.
కాగా మహాగఠబంధన్ ఓడిపోవడానికి పరోక్షంగా లాలూ ప్రసాద్ యాదవ్ పాలనే అని చెప్పుకోవాలి. బీహార్ రాజకీయాల్లో జంగల్ రాజ్తో పోలుస్తారు. లాలూ ప్రసాద్ యాదవ్ హయాంలో శాంతి భద్రతలు అడుగంటాయి. దోపిడీలు, హత్యలు విచ్చలవిడిగా జరిగాయి. సాయంత్రమైతే ప్రజలు బయటికి రావడానికి భయపడేవారు. ఈ నేపథ్యంలో జంగల్ రాజ్ అంటూ ప్రధాని నరేంద్ర మోదీ చేసిన తీవ్ర ఆరోపణలు బీహార్ ఓటర్లపై ప్రభావం చూపాయని భావించాల్సి ఉంటుంది. బీహార్ ఎన్నికల్లో సామాజిక వర్గాలే కీలక పాత్ర పోషిస్తాయన్న సంగతి తెలిసిందే. ఆర్జేడీకి సాంప్రదాయంగా యాదవ్, ముస్లిం మైనారిటీలు గట్టి మద్దతుదారులన్న సంగతి తెలిసిందే. అయితే వీరితో పాటు ఈబీసీలు కూడా రాజకీయంగా బలమైన శక్తి. కాగా ఈసారి ఈబీసీలు నితీష్ కుమార్ నాయకత్వంలోని జేడీయూ వెనక పోలరైజ్ అయినట్లు సమాచారం. ప్రధానంగా కూర్మి, కోయిరి, కుష్వాహా కమ్యూనిటీలు ఎన్డీఏ కూటమికి అండగా నిలిచినట్లు వార్తలందాయి. కాగా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న ఆర్జేడీకి అది పెద్దగా ఉపయోగపడలేదు. కాంగ్రెస్ పార్టీకి గతంలో అగ్ర కులాల మద్దతు ఉండేది. అయితే ఈసారి సదరు అగ్ర కులాలు బీజేపీకి అండగా నిలిచినట్లు సమాచారం. దీంతో అనేక సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓటమి పాలయ్యారు. కాగా తేజస్వి యాదవ్ సోదరుడు తేజ్ ప్రతాప్ యాదవ్ సొంత పార్టీ పెట్టుకుని ఈసారి బరిలో నిలిచాడు. దీంతో సాంప్రదాయంగా ఆర్జేడీకి పడే ఓట్లు అనేక సీట్లలో చీలిపోయాయి. దీంతో అంతిమంగా ఆర్జేడీ అభ్యర్థులు ఓడిపోక తప్పలేదు. మొత్తం మీద తేజస్వి యాదవ్కు బీహార్ ఎన్నికలు మరోసారి నిరాశ మిగిల్చాయి.